మీకా గ్రంథం 5 నుండి 12 వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఆహారము నములుచు సమాధానమును ప్రకటించువారును ఒకడు తమ నోట ఆహారము పెట్టని యెడల అతని మీద యుద్ధము ప్రకటించువారిని నా జనులను పొరపెట్టు ప్రవక్తలను గూర్చి యెహోవా సెలవిచ్చిందేమనగా. ఎవరి గురించి సెలవిస్తున్నాడు? దేవుడు తన పక్షంగా ఉండటానికి, తన మాటలు తన ప్రజలైన వారికి ఎప్పటికప్పుడు తెలియజేయటానికి ప్రవక్తల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఇక్కడ దేవుడు ఏర్పరచుకునేటువంటి వారిని వారు ప్రవక్తలని చెప్పుకుంటూ అబద్ధ ప్రవక్తలుగా ఉంటూ అవిధేయులవుతున్న తమ ప్రజల్ని ఇంకా అవిధేయతా స్థితిలోనికి తీసుకువెళ్ళి వారు కేవలం కడుపు నింపుకునే వారిలాగే ఉన్నారు. నిజానికి దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్తలు ఎవరు కూడా ఆ విధంగా ప్రవర్తించిన వారు కారు. బిలాము వంటి వారు కూడా తప్పిపోతూ వచ్చారు. ధనాన్ని, ఐశ్వర్యాన్ని, ఘనతను కోరుకుని అన్ని రాజు ద్వారా ఆ విధంగా యాకోబు సంతతిని, ఇశ్రాయేల్ వారిని శపించడానికి కూడా తాను పూనుకుంటూ వచ్చాడు. వీరి గురించి యూదా పత్రికలో దేవదూతల దగ్గర నుంచి ఏ రీతిగా అవిధేయులవుతూ వచ్చారు అనే విషయాలు అక్కడ కనపడతాయి. తీక్షణమైన అగ్ని వారి కొరకు రిజర్వ్ చేయబడి ఉన్నదని, వేచి ఉన్నదని అక్కడ యూదా పత్రికలో మనం చూస్తాం. అదే రీతిగా ఇక్కడ కూడా ఆ విధంగానే సెలవిస్తున్నారు. ప్రజలు వారి నోట్లో ఆహారం పెట్టాలంట, పెట్టకపోతే వారితో యుద్ధాన్ని ప్రకటిస్తారంట. నా జనులు పొరపెట్టు అంటే పొరపాటు చేసేటట్లుగా వారిని ఆ విధంగా చేస్తున్నారు. 6వ వచనం, మీకు దర్శనము కలగకుండా రాత్రి కమ్మును, సోది చెప్పకుండా మీకు చీకటి కలుగును. ఇట్టి ప్రవక్తలకు సూర్యుడు కనబడకుండా అస్తమించును, పగలు చీకటి పడును. ఈ విధంగా అటువంటి వారికి దేవుడు ఎటువంటి తీర్పు తీర్చబోతున్నాడో ఇవన్నీ కూడా తెలియజేస్తున్నాడు. ఇక్కడ దర్శనము కలగకుండా రాత్రి కమ్మును అంటే వారు ఆత్మీయంగా గుడ్డివారు అయిపోతారు, సంపూర్ణంగా అంధులైపోతారు. ఇక వారికి జ్ఞానం అనేది కలగదు, సత్యంలోనికి వారు రాకుండా అయిపోతారనమాట. ఎందుకంటే వారు సోది చెప్పి విధంగా తన ప్రజల్ని ఏ విధంగా పాడు చేస్తున్నారో, సత్యాన్ని అనుసరించకుండా దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండకుండా చేస్తున్నారో వాటన్నిటి నుంచి కూడా వారిని విడిపించడానికి ఇటువంటి ప్రవక్తలను కూడా నేను దర్శిస్తానని దేవుడు తన తీర్పుల్ని వారి ఎడల వెల్లడి చేస్తున్నాడు. 7వ వచనం, అప్పుడు దీర్ఘదర్శులు సిగ్గునందుదురు, సోదెగాండ్రు తెల్లబోదురు, దేవుడు తమకు ప్రత్యుత్తరం ఇయ్యకుండుట చూచి నోరు మూసుకొందురు. దీర్ఘదర్శులు సిగ్గునందుతారు. కాబట్టి ఎవరైతే దేవుని పక్షంగా దేవుని ప్రజల కొరకు వారు పని చేయరో, పరిచర్య చేయరో, చెప్పింది చేయరో, వారు సొంత లాభం కొరకు, వారు స్వార్థం కొరకు దేవుడిచ్చిన పరిచర్యను చేస్తారు. ఇప్పుడు కానీ పాత నిబంధనలు కానీ వారందరికీ కూడా చివరికి జరిగేది ఇదే. కొత్త నిబంధనలో కూడా ఈ విధంగా చాలా వరకు ఉంటుందన్నమాట. మనందరికీ తెలుసు, మత్తయి సువార్త 7:21-22 తెలిసిందే, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు. వాళ్ళు ఏమంటారు, అనేకులు మేము దయ్యాలను వెళ్ళగొట్టాం, రోగులను స్వస్థపరిచాం, ఇది చేసాం అది చేసాం అని చెప్తారు. కాబట్టి ఇటువంటి వారు నాయకులే, ఇటువంటి నాయకులే వారికే పరలోక రాజ్యంలో ప్రవేశం లేదంటే వారి మాటలు విన్నవారు, వారి పరిచర్యలో పాలు పొందిన వారు ఏ విధంగా పరలోకానికి వెళ్తారు? అందరూ కూడా అక్రమం చేసేవారుగా ఉంటారు. అలా లేకుండా ఒకటే ఒకటి, దేవుణ్ణి మనం మహింపరిచేది నేర్చుకోవాలి, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ రెండే ఉంటాయి. అయితే తనకి విధేయత చూపించడం ద్వారా తనల్ని ఎప్పటికప్పుడు దేవుని మహింపరచుట ద్వారా మనకు ఆశీర్వాదం అనేది వస్తుంది. అంటే శాపం అనేది రాదు. భౌతికంగా కానీ ఆత్మీయంగా కానీ ఆశీర్వాదం శాపాన్ని దూరపరుస్తుంది. తర్వాత అవిధేయత అనేది వాక్యాన్ని నేర్చుకోకుండా వాక్యానుసారంగా ప్రవర్తించకుండా ఉంటే పాపశాపాలు వస్తాయి. కనుక వాటన్నిటి నుంచి విడుదల పొందటానికి ఎప్పటికప్పుడు దేవుని వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ క్రమమైన రీతిలో నడుచుకుంటూ దేవుని సేవ చేయాలి. దేవుడు పక్షపాతం లేనివాడు. తప్పు చేసిన వారు ఎవరైనా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే వారిని తప్పక శిక్షిస్తాడు. అయితే ఎంత ఘోర తప్పిదం చేసినప్పటికీ కూడా అటు ప్రవక్తలే కానీ ఇంకెవరైనా కానీ అవకాశం ఇస్తున్నాడు. వారు చేస్తున్న తప్పు ఏంటి, తర్వాత నేను ఏం చేయబోతున్నాను చెప్పిన వెంటనే అదే క్షణంలో అనేక సందర్భాల్లో చేయడు. కొన్ని కొన్ని వెంటనే అవుతాయి కానీ కొన్ని కొన్ని కావు, టైం ఇస్తాడు. అయినా మార్పు పొందకపోతే దేవుడు టైం చూసి, సమయాన్ని చూసి వారి మీదకి తన ప్రకటించిన తీర్పులన్నీ కూడా వారి మీదకి వస్తాయి. తట్టుకోలేరు మనుషులు. కాబట్టి సత్యాన్ని అనుసరిస్తే క్షేమం ఉంటుంది, అసత్యాన్ని అనుసరిస్తే తప్పక భరించలేనటువంటి దేవుని తీర్పులు జీవితకాలము వారికి ఎంతో భారంగా ఉండేటట్టు ఉంటాయి. మనం అటువంటి వారం కాకుండా ఉండాలని దేవుడి సత్యాన్ని ముందుగానే మనకు నేర్పిస్తున్నాడు. జాగ్రత్తగా ఉండాలి. 8వ వచనం, నేనైతే యాకోబు సంతతి వారికి తమ దోషమును, ఇశ్రాయేలుకు తమ పాపమును కనపరచుటకై యెహోవా ఆత్మావేశము చేత బలముతోనూ తీర్పు తీర్చు శక్తితోనూ ధైర్యముతోనూ నింపబడి ఉన్నాను. నేనైతే అంటే మీకా దేవుడు ఏర్పరచుకున్న ప్రవక్త. దేవుడు చెప్పిన మాటల్ని ప్రజలకు తెలియజేస్తూ దేవుని పక్షంగా, ప్రజల పక్షంగా దేవుని సేవ చేస్తున్నాడు ప్రవక్తగా. అయితే ఈయన ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, యాకోబు సంతతి వారికి, ఇశ్రాయేలుకి తమ దోషమును, ఇశ్రాయేలుకి తమ పాపమును కనపరచుటకై ఆత్మావేశము పొందాను. కాబట్టి బలముతోనూ తీర్పు తీర్చు శక్తితోనూ ధైర్యంతోనూ నింపబడి ఉన్నాను. కనుక సత్యాన్ని ప్రకటించాలంటే, దేవుడు చెప్పిన తీర్పుల్ని ప్రకటించాలంటే దానికి చాలా ధైర్యం కావాలి. ఎందుకంటే వినేవారు ఊరుకోరు, చెప్పేవారిని తప్పకుండా దండిస్తారు, శిక్షిస్తారు. యేసుక్రీస్తు ప్రభు వంటి వారిని వారు ఏమేమి చేశారో తెలుసు, మనందరికీ తెలుసు. యోహాను సువార్త 18వ అధ్యాయంలో తన్ని రాత్రి వేళ పట్టుకోవటానికి వచ్చినప్పుడు ఏమేమి జరిగింది, తర్వాత ఎలాగా పిలాతు దగ్గరికి తీసుకుని వెళ్ళారు, బంధించారు, ఏ విధంగా చేశారు, తర్వాత సిలువ వేసేటప్పుడు ఎంత నిందించారు, ఉమ్మ వేశారు, పిడిగుద్దులు గుద్దారు, ముళ్ళ కిరీటం పెట్టారు, తర్వాత సిలువ వేసి మేకులు కొట్టారు, అన్ని చిత్రహింసలు చేశారు. ఎందుకంటే దేవుడికి పాపులైన మనుషులకి మధ్యవర్తిగా వచ్చాడు. కాబట్టి సత్యాన్ని అంగీకరించిన వారంతా కూడా ఆ విధంగా చేస్తారన్నమాట. అందుకనే ఆ దేవుడు మనకి పరిశుద్ధాత్మను కూడా ఇచ్చాడు. కొన్నిసార్లు మనము శరీర ధైర్యం మనకి సరిపోదు. శరీరంలో కొంతవరకు ధైర్యం ఉన్నప్పటికీ అది సరిపోదు. అందుకనే దేవుడు ఏంటంటే పరిశుద్ధాత్మను ఇచ్చాడు మనకి. అందుకనే 2 తిమోతి 1:7లో ఈ మాట మనందరికీ తెలుసు, చదవండి ఎవరైనా. 2 తిమోతి 1:7.
త్వరగా చదువమ్మా, ఎవరైనా చదవండమ్మా.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనమును గల ఆత్మనియ్యలేదు.
ఇయ్యలేదు, ఆల్రెడీ మనకి ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ ప్రవక్త అయిన మీకా ఒక్కడికే ఇచ్చాడు, తానే ఒక్కడే అక్కడ ప్రకటించాలి. ఇప్పుడు మనము క్రీస్తు యేసు సంబంధమైన మనమంతా కూడా, సత్యాన్ని అనుసరిస్తున్న మనమంతా కూడా ఇప్పుడు ఆ సత్యాన్ని ప్రకటించడానికి, దేవుడు దేవుని యొక్క తీర్పుల్ని వెల్లడి చేయటానికి మనకు కూడా దేవుడు శక్తియు ఇంద్రియ నిగ్రహం గల ఆత్మచేత మనల్ని అభిషేకించాడు, ముద్రించాడు. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా మన బాధ్యత అన్నమాట. ప్రవక్త అయిన మీకా ఏ రీతిగా ధైర్యంగా ఇశ్రాయేలుకి, పాపులైన ఇశ్రాయేలుకి తాను తెలియజేస్తూ వచ్చాడు, లోకంలో ఉన్న పాపులందరికీ కూడా క్రీస్తు యేసుని గురించిన రక్షణ విషయంలోనూ, నీతి విషయంలోనూ, పాపం విషయంలోనూ, దేవుడు తీర్పు తీర్చే తీర్పు విషయంలోనూ మనం కూడా ప్రకటించాలి. అది పరిశుద్ధాత్మ చేసే కార్యం. చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయము 8వ వచనం. యోహాను సువార్త 16:8, దయచేసి చూడండి త్వరగా.
ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
యేసు ప్రభు ఈ మాటలు చెప్తున్నాడు. ఆయన వచ్చంటే నేను వెళ్ళిపోయిన తర్వాత, పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత లోకమును ఏం చేస్తాడంటే, లోకాన్ని అంటే లోకంలో ఉన్న వారిని, అంటే ఆనాడు వారిని యాకోబు సంతతి అన్నాడు. యాకోబు సంతతి అంటే మోసగించే సంతానం, పాపులైన సంతానం. మనం కూడా పాపులం కాబట్టి ఈ లోకంలో ఉన్న వారంతా పాపులు కనుక పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పుకొని చేస్తాడు. అంటే అందుకని ఏంటంటే రక్షణ పొందిన మనలో ఉండి మన ద్వారా వారితో మాట్లాడుతూ ఉంటాడు. పౌలు ఆ రీతిగా చెప్తూ వచ్చాడు. కనుక అగ్రిప్ప రాజా, ఇంకో రాజు ఎవరో తను కూడా తను బంధించినప్పుడు తనకి క్రీస్తుని గురించిన సాక్ష్యం తనకి చెప్పినప్పుడు ఆయన కూడా ఆశయ నిగ్రహం గురించి, దేవుని తీర్పు గురించి బోధించినప్పుడు, ఇదే వీటి కొరకే బోధించినప్పుడు ఆయన మిక్కిలి భయపడ్డాడు రాజు. ఈ పాటికి చాలే, మరలా నిన్ను పిలిచి నేను అడుగుతాను, అప్పుడు చెప్తానని తను వదిలించుకున్నాడు అనమాట. కాబట్టి ఇప్పుడు మనమంతా మీకా వంటి వారం కావాలి. ఈ దినాలు ఎట్లా ఉన్నాయంటే ప్రకటించేవారు, సేవ చేసేవారు, వారి బోధలు వినేవారు కూడా అందరూ కూడా ఈ అబద్ధ ప్రవక్తల్లాగా, సోది చెప్పేవారిలాగా తయారవుతున్నారు. అట్లా లేకుండా వారి విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి బోధల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. సో దేవుడు నేర్పించే సత్యాన్ని నేర్చుకుంటూ దైవాత్మ శక్తితో మనం సత్యానికి సాక్షులుగా ఉండాలి. పాపుల ఎదుట సాక్షులుగా ఉండాలి. ఎక్కడా కూడా ప్రలోభాల కొరకు రాజీ పడకుండా జాగ్రత్తగా మనం ఉండాలి. అది సేవకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కనుక ఈ విధంగా 9వ వచనంలో యాకోబు సంతతి వారి ప్రధానులారా, ఇశ్రాయేలీల అధిపతులారా, న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని నీతిని ఎంచువారులారా, న్యాయమును తృణీకరించుచు దుర్నీతిని నీతిగా ఎంచువారులారా, ఈ మాటలు వినుడి. అధిపతులకి, ప్రధానులకి కూడా, యాకోబు సంతతి వారికి, ఇశ్రాయేల్ అందరికీ కూడా ప్రవక్త ఈ మాటలు చెప్తున్నారు. వారు ఏం చేస్తున్నారంటే న్యాయాన్ని తృణీకరిస్తున్నారు, దుర్నీతిని నీతిగా ఎంచుతున్నారు. వారికి ఈ మాటలు చెప్తున్నారు కదండి. ఎంత భయంకరమైన పరిస్థితి. కాబట్టి అలా ఉండకూడదు. 10వ వచనం, నరహత్య చేయుట చేత సీయోనును మీరు కట్టుదురు, దుష్టత్వము జరిగించుట చేత యెరూషలేమును మీరు కట్టుదురు. జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీర్చుదురు, వారి యాజకులు కూలికి బోధింతురు, ప్రవక్తలు ద్రవ్యము కొరకు సోది చెప్పుదురు. అయినను వారు యెహోవాను ఆధారము చేసుకుని యెహోవా మన మధ్యనున్నాడు కదా, ఏ కీడును మనకు రాదే అని అనుకుందురు. ఇంత పరిస్థితి ఉందండి. వారు యెరూషలేమును కడతారంట కదా, కూలికి లంచాన్ని తీసుకుంటున్నారంట ప్రధానులు. యాజకులు కూలికి ఇంత ఫీజు ఇంత కడితేనే అనేది ఉంటుందన్నమాట. కాబట్టి యాజకులు కూలికి బోధింతురు. ఇవన్నీ ఉన్నాయి. కంపల్సరీ డిమాండ్ ఉంటుంది, 5 స్టార్ హోటల్లో బుక్ చేయాలి, ఇవన్నీ కూడా ఈ దినాల్లో కూడా ఉంటున్నాయి అన్నమాట. ఒక దినాన్ని ప్రకటించి ఈ దినం వచ్చి మీరంతా కూడా దీనికి డబ్బులు ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలి అని చెప్తారు. సో ఈ విధంగా కమర్షియల్గా జరుగుతుంది. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఉండాలి. Any church that seems to be commercial, we should be away from that. అది బోధ ఎటువంటిదైనప్పటికీ కూడా వారు మన మధ్యనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, ఎక్కడా లేడు అని చెప్పే సంఘాలు కూడా వాటిని అస్సలే నమ్మద్దు.
వారు చెప్పేది కాదు కానీ దేవుడు చెప్పాలి ఎక్కడున్నాడు అనేది మన మనస్సాక్షికి తెలియాలి. మనం దాన్ని అనుభవించాలి. మభ్యపెట్టే మాటలు ఎవరు కూడా నమ్మకూడదు. ఈ దినాల్లో కూడా ఎక్కువ మంది మోసపోయిన వారే ఉంటున్నారు. కాబట్టి మనం జాగ్రత్తగా వాటి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. తర్వాత వారు చేసే పనులన్నీ కూడా అది దైవ చిత్తానుసారం అనుకుంటున్నారు, మేము కట్టేస్తామనుకుంటున్నారు. అది కట్టేది లేదు, కొట్టేది లేదు, అంతా కూడా పోయేదే ఉంటుంది. జాగ్రత్త. 12వ వచనం, కాబట్టి చేను దున్నబడినట్లు మిమ్మల్ని బట్టి సీయోను దున్నబడును, యెరూషలేము రాళ్ల కుప్పలగును, మందిరమున్న పర్వతము అరణ్యములోని ఉన్నత స్థలము వలె ఆగును. ఇదండి సీయోనికి వాళ్ళు కడుతున్నవన్నీ ఏమవుతుందంటే యెరూషలేము రాళ్ల కుప్పలు అయిపోతుంది. ఆనాడు సొలొమోను ఎలా కట్టాడు, ఈనాడు ఎలా కడుతున్నారు అనేది చూసుకోవాలి. కాబట్టి ఆరంభంలో ప్రతిదీ కూడా బాగానే ఉంటుంది. వాళ్ళు నిజమైన ప్రత్యక్షతతో స్థానిక సంఘాలు ఆరంభించారు. అయితే తర్వాత వచ్చిన వారంతా కూడా ఇటువంటి ప్రవక్తల్లాగా తయారవుతూ వచ్చారు. అది యేసు ప్రభు ఏమంటాడంటే, నా సంఘము నేను కట్టుదును అంటాడు. అయితే ఇప్పుడు మనుషులు ఏమంటున్నారంటే, దేవుడు కడుతుంటే కూలగొడుతున్నాడు. అసమాధానం లేక నేనే గొప్ప అంటూ, నేనే పెద్ద అంటూ, లంచాలు పుచ్చుకుంటూ, తర్వాత కూలికి ఈ పరిచర్య చేస్తూ నానా రీతులుగా చేస్తున్నారు అన్నమాట. సో ఇవన్నీ అటువంటి గ్రహింపు చాలామంది అడుగుతూ ఉంటారు. కొంతమంది, ఇన్ని తప్పులు జరుగుతున్నాయి అంకుల్, మరి వారికి తెలీదా శాపం వస్తుందని, శిక్ష వస్తుందని? అంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్తాం మనం? వాళ్ళు తాత్కాలికమైనవి చూసుకుంటున్నారు, తర్వాత సంభవించేవానికి భయం లేదు. కాబట్టి ఆ విధంగా అయినప్పటికీ కూడా వారు బోధిస్తున్నారు. ఈ బోధ ఏమవుతుందంటే, బోధ ద్వారానే వారికి ఘనత గౌరవాలు వస్తాయి. అందుకనే బిలాము వంటి బోధలోకి వెళ్ళకూడదని యూదా పత్రికలో మీరు చదువుకోవచ్చు. కాబట్టి అది కూడా కూలికే అన్నమాట. ఆ కూలికి ఏం కూలి? దేవుడు ఆశీర్వదించిన వారిని శపించే పరిచర్య, అది కూలికి చేస్తున్నాడు ఆయన. సో అలాంటి పరిస్థితులు లోకంలో చాలా ఉంటున్నాయండి. మనం జాగ్రత్తగా ఉండటం మాత్రమే కాకుండా అనేకులు వాటిలో పడి మోసపోకుండా ప్రార్థన చేయాలి. అటువంటి వారిని కూడా దేవుడు ఇశ్రాయేల్ ఈ యొక్క తప్పుడు ప్రవక్తలను ఏ రీతిగా దర్శించాడో ఆ రీతిగా దర్శించమని, యేసు ప్రభు కడుతున్న సంఘం కట్టబడాలి కానీ ఎవరు కూడా కూలగొట్టకూడదు. నా సంఘమును పాడు చేస్తే నేను వాడిని పాడు చేస్తానని మొదటి కొరింథీ 3వ అధ్యాయంలో మనం చూస్తాం. సో ఇటువంటి పరిస్థితులు లేకుండా మనం జాగ్రత్తగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.